నమస్కారాలు నమస్కారాలు అన్ని పక్కా కమర్షలై ఆ దేవుడు దేవుడు భక్తులు అన్ని పక్కా కమర్షలై పుష్పక విమానంలో పురివిపిన నెమలి డైలీ సీరియల్ ఎపిసోడ్ నంబర్ 6932 రోల్ కెమెరా యాక్షన్ ఆడా ఆడా అయ్యా ఈ నా కొడుకు మాస్క్ పెట్టుని చెప్పవాయా క్షమించండి అయ్యా ఒక తండ్రిగా నీ కొడుకు ప్రవర్తన గురించి నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు చెప్పు చెప్పమంటే చెప్పవే తెల్లగడ్డ వేసుకునే నేను చెప్తాను లాయర్ జాన్సీ స్వయంగా మీరే వాదించడానికి వచ్చారమ్మా నేనొచ్చింది వాదించడానికి మాత్రమే కాదు ఆ తండ్రి మనోవేదాన్ని సేమ్ ఆయన చెప్పినట్టే ఆయన క్యారెక్టర్ లోకి వెళ్లి మరీ ఆయన ఎగ్జాక్ట్ ఫీలింగ్ కూర్చోండి కూర్చోండి అయ్యా నడుపుకుంటుంది కిరాణా షాప్ అయినా కష్టపడి వీణు న్యాయవాదిని చేసింది అది మంచి చేసి షబాష్ అనిపించుకుంటాడని కానీ ఫీజులు లోద్దంటున్నీ గిఫ్ట్ రూపంలో వాళ్ళ రక్తాన్ని తాగడానికి కాదు సరే తాగేసాడు డైజెస్ట్ అయిపోయింది ఇప్పుడేంటి అందరూ నీకు వాటర్ రాలేదరా ఏంటి నా కొద్దిగా రానా ఆ కలుషితం అయినా డబ్బు వద్దు వీడు పిలిచేయి నాన్న నా పిలిపో ఏ చిక్కారు చూడురా నాకు వీడికి విడాకులు ఇప్పించేయండి తండ్రి కొడుకులకి విడాకులా చిరాగ్గా ఎస్ అవిచ్చీ విచ్ఛీ ఇచ్చి డైలాగ్ మర్చిపోయినట్టుంది కట్ చెప్పండి సార్ చెప్పేదానక్క ఈ ఫాదర్ అండ్ సన్ సంబంధాన్ని ఫాదర్ అండ్ సన్ సంబంధాన్ని శాశ్వతంగా విడగొట్టేయండి నేను చనిపోయాక చనిపోయాక నా శవాన్ని కూడా ముట్టుకోకూడదు ఉండదు పుట్టుకోడు అయినా డెత్ ఇంకా టైం ఉంది కదా అప్పుడే కంగారు ఎందుకు లేదు యువర్ ఆనర్ లేదు యువర్ ఆనర్ నేను ఆల్రెడీ హార్ట్ అటాక్ తో ప్రిపేర్ నేను ఆల్రెడీ హార్ట్ అటాక్ తో ప్రిపేర్ అయ్యి కొట్టుకొచ్చా మీరు తీర్పు చెప్పిన మరుక్షణం చెప్పిన మరుక్షణం విని చచ్చిపోడానికి చచ్చిపోవడానికి నేను రెడీ డైలాగ్ లేబేక హెడ్ హెడ్ ఓకే పప్పా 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 అరుపులు అరాచకం గగ్గోలురే అక్క యాక్ట్ చేసి హార్ట్ అట్రాక్ట్ చనిపోతే మీరు చపటలు కొట్టరా పర్ఫార్మెన్స్ అక్క కొబ్బరి సాధు సూపర్ సూపర్ మేడం ఇంకి ఈ పాత్ర రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల గుండెల్లో అలా ఉండిపోతుంది అక్కడ ఉంచడానికే కదా ఇక్కడ లేపేసా రైటర్ గా నేనేం చేయగలను తల్లి వాళ్ళు ఎప్పుడు లేపేమంటే అప్పుడు లేపేయాలి లేపుతావు లేపుతావరా ఇరవై నాలుగు గంటలు లేపడానికి నువ్వు కూర్చునేది వీడితో మాట్లాడరా అక్క డైరెక్ట్ గెళ్ళి ఆ ప్రొడ్యూసర్ డైరెక్టర్ ని ఎక్కి దిగేద్దాం నువ్వు రాక్క నాలుగు సార్లు నగర బహిష్కరణ ఇక్కడ రాణి మనకు భయమేంట్రా ఏ ప్రొడ్యూసర్ ఏంటిది ఆరు తొమ్మిది వందల ముప్పై రెండు ఎపిసోడ్లు పది సంవత్సరాల పాత్ర పదిహేను ప్రారంభించిన నటన యాత్ర ఎక్కడికి వెళ్ళిన లాయర్ ఝాన్సీ గారి గుర్తింపు అలాంటి పాత్రని ఇలా అర్ధాంతరంగా చంపేస్తారా ఎపిసోడ్ చూసిన ఆడియన్స్ గుండెలు బాదుకుని ఏడవరా ఏడవరా నా చావు చూసిన లేడీస్ ఇళ్ళల్లో అన్నం వండుతారా గుళ్ళతో కాపురాలు చేస్తారా చెయ్యరు అయితే నాకేంటి కరోనా తర్వాత బడ్జెట్ వర్కౌట్ అవటం లేదని కాస్త రికమెండేషన్ తగ్గించుకోమ్మా అంటే పెట్రోల్ రేట్ పెంచినట్టు పెంచేస్తావా ఈ ఎక్స్ట్రా రెండు బ్లాక్ గాళ్ళు ఇక్కడ చూడు ఈ బెలూన్ ఎక్కడి నుంచి ప్రొడక్షన్ ఫుడ్ తినే కదా మరి నేను ఉన్నాగా నువ్వు లోపల బయటేస్తున్నా అమ్మాయి వాడు వదిలేసిన లంగాలన్నీ లుంగిలా కుట్టించుకొని పాత కాస్ట్యూమ్లు కూడా మిగిలిచలేదురా నీ ఎక్స్ట్రా భరించలేకనే శాశ్వతంగా ఈ సీరియల్ నుండి మిమ్మల్ని లేపేసా వాంటెడ్ గా తుక్కేస్తున్నా తొక్కితే తొక్కించుకోవడానికి నలిపితే నలిపించుకోడానికి నేను ఉత్త ఛాన్సీని కాదు లాయర్ ఛాన్సీరా ఆహో నేను కోల్పోయిన కోర్టు మళ్ళీ మీ చేతులతో ఎలా వేయించుకోవాలో నాకు పాప రాసుకుంటే ఒరే మా అక్క శవర్ధం చేసినట్టే మీ బస్సుకుని ఇంకా బస్ స్టాండే అయితే అదే బస్ స్టాండ్ లోకి వెళ్ళి అడుగుతున్నరా ఎల్లరా ఫార్టీ ఎయిట్ ఫీల్ గుడ్ ఆర్ వార్నింగ్ ఇచ్చి ఇక్కడ డైనమిక్ ఎంట్రీ ఇచ్చాం అంటే ఇప్పుడు నేనేం చేయాలి అర్థాంతరంగా హార్ట్ అటాక్ తెచ్చి నా పాత్రను చంపేసిన రైటర్ ప్రొడ్యూసర్ మీద సూట్ ఫైల్ చేయాలి అంటే సీరియల్లో మీరు నటించిన పాత్రని మిడిల్లో లేపేశారని రియల్ కోర్టులో కేసు వేస్తున్నారు అంతే కదా భలే క్యాచ్ చేశారండి మా అక్క చెప్పిన పాయింట్ నే నిజం చెప్పండి లాయర్ల చరిత్రలోనే ఇటువంటి కేసు అంటూ ఒకటి ఉంటుందని మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా ఈ విషయం అక్క మాకు వచ్చే ముందే చెప్పింది అంటే అక్క ఏ సెక్షన్ తో కేసు పెట్టాల చెప్పు రాసుకోండి క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ చీటింగ్ అండర్ సెక్షన్ ఫోర్ సిక్స్ ఆఫ్ ఇండియన్ పీనల్ కోడ్ ద్హశపూర్వకంగా నా పాత్రను చంపి నాకు రావాల్సిన ఇన్ కంప్ని నాకు రానివ్వకుండా నష్టపరిచినందుకు ఐపీసీ ఫైవ్ హండ్రెడ్ ప్రకారం అండ్ ఐపీసీ ఫైవ్ నాట్ త్రీ ప్రకారం మానసికంగా శారీరకమైన ఒక నిషం ఒక నిషం ఒక నిషం ఏంటి అరాచికం సెక్షన్లతో సహ లాని అవ్వ లీలకన లూదేస్తున్నారు అక్క లాయర్ క్యారెక్టర్ చేయడం కోసం లాని చదివింది సీజ్ బిఏ ఎల్ఎల్బీ ఎస్ వావ్ డాక్టర్ పాత్ర ఇస్తే ఎంబీబీఎస్ పోలీస్ క్యారెక్టర్ ఇస్తే ఐబీఎస్ హీరోగా తీసేస్తున్నారు ఒకసారి ఇలాగే పని మనిషి పాత్ర వస్తే పదిలెల్లో పాచి పని చేసి కెమెరా ముందుకు వెళ్ళిన క్యాండిడేట్ ని నేను ఓన్లీండి ప్రాస్టిట్యూట్ పాత్ర ఇవ్వలేదు మ్యామ్ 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 ఐఎమ్ సారీ మీరు తప్పుగా అనుకోవద్దు నా ఉద్దేశం అది కాదు మీ గురించి మొత్తం అర్థం అయిపోయింది మీ కేసుని వాదించే శక్తి మా లాయర్ల జాతులోనే ఉండకపోవచ్చు నా మాట విని మీ కేసుని మీరే వాదించుకొని మళ్ళీ వాయిదాలు పడకుండా సింగిల్ ఆర్గ్యుమెంట్లో గెలిచి డైరెక్ట్గా టీవీలోకి వెళ్ళిపోండి ఆ పని చేయండి అక్క ఈ పొడుగులాయన పొల్లు పోకుండా కరెక్ట్ చెప్పారు కానీ వీళ్ళ వల్ల కాదు మనం కోర్టులోనే జడ్జి ముందు దద్దట్లాడిద్దాం పద అంతేనా అంతే ఎందు రచ్చ ఎలా చేస్తాలో అప్లై చేస్తారు గుడ్ మార్నింగ్ పాయింట్ ఈ డైరెక్టర్ ప్రొడ్యూసర్ కలిసి పదేళ్ల పాటు జనం ప్రేమించిన ఓ న్యాయవాదిని చంపేసారు అవునా మర్డర్ జరిగితే మరి పోలీసులు ఏం చేస్తున్నారు ఇందులో ఎఫ్ఐఆర్ కాపీ కూడా లేదే ఉండవు మేడం ఉండనేవ్ కోర్టు ముందు పోలీస్ కాన్వాయ్ నే అడిగే అడిగే పోలీసోళ్ళు లేరు ఒక్క లాయర్ ఏంటి పోలీసులు డాక్టర్లు ఐఏఎస్లు ఐపిఎస్లు ఇంజనీర్లు ఏకంగా కొన్ని వందల మందిని లేపేసినారు మరీ ఇంత దారుణంగా ఒప్పేసుకుంటున్నారు మీరంతా అప్రమశ ఎంతో మంది మగాల్ని లేపేసిన మేడం ఏ ఒక్క మగాడో కోర్టుకు తీసుకురావు అలాంటిది ఈ లేడీ కిలాడి మీ ముందుకు తీసుకొచ్చారు అయ్యా మాటలు మాటలు కొరక్కాయో

క్యారెక్టర్ ని చంపేశారని కోర్టుకి ఎక్కావా ఆఫ్ కోర్స్ మీకు సీరియల్స్ గురించి పెద్దగా నాలెడ్జ్ లేనట్టు లేకపోతే ఇందాక అక్కొచ్చినప్పుడే చూసి లేచి నుంచి దనమేటవారు అరే ఇందాక రాగానే కనుగొట్టి పైకి లేపా లేగలా కుల్లా ఈగో ఏమో ఏయ్ అక్క నాయకత్వం వర్తిల్లాలి లాయర్ చేసి నాయకత్వం వర్తిల్లాలి చూసారా మ్యామ్ ఇది నా ఫ్యాన్ ఫాలోయింగ్ నాది మామూలు పాత్ర కాదు అందుకే దాన్ని చంపిన ఈ దుర్మార్గులకి ఐదు నెలల సాధారణ జైలు శిక్ష మరియు ఆ శిక్ష ఒకటి నాకు వదిలే నేను ఈ కోర్టు షూటింగ్ తీసుకుంటారు అసలు బేస్లెస్ కోర్టుకు తీసుకువచ్చి పవిత్రమైన న్యాయస్థాన ఆవరణాన్ని కాసేపు షూటింగ్ వాతావరణంగా మార్చినందుకు కుమారి శిరీష మొదటి తప్పుగా భావిస్తూ లీగల్ కౌన్సిల్ వారికి లక్ష రూపాయలు డొనేట్ చేయవలసిందిగా ఆదేశిస్తూ వారం రోజుల పాటు కోర్టులో జరిగే వాద ప్రతివాదాలను అబ్జర్వ్ చేయాలని ఒక సీనియర్ లాయర్ దగ్గర జూనియర్ గా ప్రాక్టీస్ చేసిన తర్వాతే ఏ కేసు అయినా టేకప్ చేయాలని మరియు న్యాయస్థానంలో ఆమె అసిస్టెంట్స్ ప్రవర్తనని తప్పుపడుతూ పది రోజుల పాటు సరిపోదు నెల రోజుల పాటు సాధారణ జైలు శిక్ష విధిస్తూ ఉత్తర్వులు జారీ చేయడమే